ప్రేమ పేరుతోనో స్నేహం పేరుతోనో మోసపోవడం తీవ్రంగా కలచివేస్తుంది. కొన్నిసార్లు దాన్నుంచి వెంటనే తేరుకున్న మోసం తీవ్రతను బట్టి కొంతమంది ఆ దారుణాన్ని జీర్ణించుకోలేకపోతారు. దీంతో మరొకరిని నమ్మాలన్నా ప్రేమించాలన్నా భయపడుతుంటారు. ఇలాంటి పరిస్థితి ఎదురైతే సాధ్యమైనంత తొందరగా దాన్నుంచి బయటపడేందుకు ప్రయత్నించాలి. కొన్నిసార్లు కాలం గడిచిన కొద్దీ దీంట్లో మార్పు వస్తుంటుంది. పరిస్థితి మళ్లీ మామూలుగా మారిపోతుంది. అయితే కొంతమంది ఈ మోసాన్ని తట్టుకోలేక తమని తాము గాయపర్చుకోవడమో ఇతరులకు హాని తలపెట్టడమో చేస్తుంటారు. సరిగ్గా అలాంటి పనే చేసింది ఓ మహిళ. వివరాల్లోకి వెళ్తే, తైవాన్లోని 51 ఏళ్ల హువాంగ్ కేకే అనే మహిళ తన ప్రియుడు మోసం చేశాడన్న కోపంతో కావ్ సియుంగ్లో ఉన్న బహుళ అంతస్తుల భవనానికి నిప్పంటించింది. దీంతో సుమారు 46 మంది మృతి చెందగా దాదాపు 41 మంది గాయపడ్డారు. దీంతో పోలీసులు ఆమెపై హత్యా నేరం కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేశారు. అయితే కోర్టులో ఆమె ఉద్దేశపూర్వకంగానే ఈ ఘటనకు పాల్పడిందని, పైగా ఆమెలో పశ్చాత్తాపం కూడా లేదంటూ ఉరితీయాలని న్యాయవాదులు డిమాండ్ చేశారు. అయితే కోర్టు విచారణలో ఆమెను దోషిగా నిర్ధారించింది. కానీ భవనంలో నివాసితులకు నష్టం కలిగించే ఉద్దేశం ఆమెకు లేదని పేర్కొంది. అంతేకాదు, ఆమె ఉద్దేశపూర్వకంగా ఈ ఘటనకు పాల్పడలేదని కూడా స్పష్టం చేసింది. ప్రియుడు మోసం చేయడంతో ఆ విషయాన్ని జీర్ణించుకోలేక ఆవేశంతో సదరు వ్యక్తిని ఇబ్బందులకు గురిచేసేందుకు ఈ ఘటనకు పాల్పడినట్లు పేర్కొంది. పైగా దీన్ని ఉద్రేకపూరితమైన చర్యగా భావించిన కోర్టు ఆమెకు జీవిత ఖైదు విధించింది. అయితే ఆమె తన నేరాన్ని కోర్టులో ఒప్పుకుంది. కానీ ఈ ఘటనకు పాల్పడే ముందు అసలేం జరిగింది అనేది అస్పష్టంగా ఉంది. ఈ తీర్పుతో అసంతృప్తి చెందిన న్యాయవాదులు హైకోర్టుకు అప్పీలుకు వెళ్తామని తేల్చి చెప్పారు.